హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Karthika Pournami శుభాకాంక్షలు. రేపే పౌర్ణమి, శుక్రవారంతో కూడి వచ్చిన పౌర్ణమి. అలాగే ఈ పౌర్ణమి రోజు 360 ఒత్తులు ఇంటి యజమాని వెలిగించాలా, లేకపోతే ఇంట్లో వాళ్ళ అందరి పేర్లు చెప్పుకొని ఆ ఇంటి ఇల్లాలు వెలిగించవచ్చా, ఎవరికి వాళ్ళే వెలిగించాలా, ఇలాంటి విషయాలన్నీ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి డౌట్స్. వాళ్ళందరి కోసం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, చిన్న వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేసినట్టయితే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపే పౌర్ణమి, అందులో శుక్రవారంతో వచ్చింది. రేపు రాత్రి మనకు ఫుల్గా పౌర్ణమి ఉందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి తలస్నానం చేసి 365 ఒత్తులు పిండి ప్రమిద చేసుకొని వెలిగిస్తే చాలా మంచిది. సంవత్సరం చేసిన పూజ దక్కుతుందని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఇంటి యజమాని వెలిగించాలని చాలామంది అడుగుతున్నారు. ఇంటి యజమాని అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫీసులకు వెళ్ళడం, లేటుగా రావడం, టైమింగ్స్ ఇవన్నీ మారుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంటి ఇల్లాలు కూడా వెలిగించవచ్చు. అలాగే పిల్లలు వాళ్ళ పేర్లు చెప్పుకొని కూడా ఆ యొక్క దీపాలు అనేది మనము వెలిగించవచ్చు. అలాగే ఈ దీపాలు ఎక్కడ వెలిగించాలి? ఇంట్లో కానీ, లేదంటే దేవుడి ముందర కానీ, లేదంటే తులసి చెట్టు మొక్క ఆ యొక్క బృందావనం దగ్గర కానీ వెలిగించవచ్చు. లేదు మేము గుడికి వెళ్ళి అక్కడ వెలిగిస్తామంటే ఇంకా చాలా మంచిది. గుడికి వెళ్ళి అక్కడ మీరు శుభ్రంగా మనం వాటర్ వేసి క్లీన్ చేసుకుని, ఆల్రెడీ క్లీన్ చేసే ఉంటారు, అయినా కూడా శుభ్రపరచుకొని ముగ్గు వేసి ఆ తర్వాత బియ్యం పిండి లేదా గోధుమ పిండి ప్రమిదలు చేసుకొని 360 ఒత్తులు మనము వెలిగించవచ్చు. అలాగే పసుపు వినాయకుని పెట్టాలా అని అడుగుతున్నారు. పసుపు వినాయకుని ఖచ్చితంగా పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఆ తర్వాత వచ్చేసి హారతి ఇవన్నీ ఇవ్వాలి. పూజ అయిపోయిన అనంతరం అంటే ఒత్తులు వెలిగించిన తర్వాత వీలైతే మీరు వెలిగించినటువంటి ఆ యొక్క ఒత్తులు కానీ అన్నీ కొండెక్కిన తర్వాత మనమే శుభ్రం చేస్తే చాలా మంచిది కుదిరితే. లేదు ఇంట్లో పెడితే మనం ఖచ్చితంగా మనమే చేస్తాం కదా. ముందుగా ఒక బేషన్ తీసుకొని మనం వెలిగించిన అన్నిటి శుభ్రంగా నీట్గా చీపురు ఇలాంటి పెట్టకుండా శుభ్రంగా మనమే ఒక్కొక్కటి తీసి ఆ తర్వాత క్లాత్ తీసుకొని నీట్గా అంతా ఎత్తి ఆ యొక్క ప్లేట్లో కానీ వేసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే ఎక్కడైనా వాటర్లో కానీ కలిపేయచ్చు అనమాట. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. 365 othulu వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపెట్టె వాడరాదు, అగ్గిపుల్ల వాడరాదు. అగరబత్తికో లేదంటే వేరే దీపం కానీ వెలిగించవచ్చు. క్యాండిల్స్ ఇలాంటివి అసలు వాడకూడదు. ఆల్రెడీ అవి కొవ్వుతో చేసినాయి కదా, అవి మనం వాడకూడదు. కాబట్టి ఇదొక్క విషయం కూడా అందరూ గమనించుకోండి. చాలామంది తెలియక ఏంటంటే డైరెక్ట్గా కొవ్వొత్తులు కానీ లేదంటే అగ్గిపెట్టెలు కానీ వాడుతూ ఉంటారు. అలా మాత్రం అసలు చేయకండి. ఇదండి రేపు పౌర్ణమి కాబట్టి రేపు అందరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి గుళ్ళకు వెళ్ళి దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారు. వెలిగించలేకపోతే ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు అన్నమాట. అలాగే ఉపవాసం ఉండాలని అందరూ అడుగుతున్నారు. ఉంటే చాలా మంచిదండి. లేకపోతే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మనం నార్మల్గానే తలస్నానం చేసి గుడికి వెళ్ళి ఈ యొక్క దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. ఇదండి సింపుల్ వీడియో. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. రేపటి రోజు కుదిరితే మాత్రం ఖచ్చితంగా 365 othulu వెలిగించండి. కుదరకపోతే సోమవారం రోజు వెలిగించుకోవచ్చు. ధన్యవాదాలు.